Hello friends, welcome to our YouTube channel. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీ గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని గుప్పెడు పల్లీలు తీసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 యాలకులు, 2 లవంగాలు, ఒక 2 దాల్చిన చిన్న ముక్కలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. మీరు కొబ్బరి పౌడర్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత 4 జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు జీలకర్ర కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేయాలి. ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి అంతా వేసేసుకొని కట్ చేసిన ఒక టమాటా ముక్కల్ని కూడా ఈ మిక్సీలో వేసేసుకొని తర్వాత ఒక ఉల్లిపాయని కూడా ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని, అలాగే 4-5 వెల్లుల్లి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, 2 స్పూన్ల కారాన్ని, అలాగే చిటికెడు పసుపుని కూడా తీసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని నేను ఇక్కడ గుప్పెడు కొత్తిమీరని తీసుకున్నాను. కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకుందాము. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా ఉండాలి. దీన్నంతా ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసేసుకుని దానిలో చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా నల్లటి గుత్తి వంకాయలు తీసుకుంటే గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ మసాలా కర్రీకి ఈ గుత్తి వంకాయలు వాడితేనే చాలా బాగుంటుంది. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయో చక్కగా చూసేసుకొని ఇలా కట్ చేసుకొని మనం ఈ స్టఫ్ అంతా దీనిలోకి పెట్టేసుకొని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్నాక చూడండి ఎంత బాగా ఉందో. ఇప్పుడు ఈ స్టఫ్ అంతా ఇప్పుడు కొంచెం మనకి మసాలా మిగిలిపోతుంది కదా, కర్రీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి స్టీల్ కడాయి తీసేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు ఇలా దోరగా చిటపటలాడించుకోవాలి. తర్వాత ఒక కట్ చేసిన చిన్న మిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే గుప్పడి కరివేపాకులు తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి దీంట్లో వేసుకుంటే. ఇవి కూడా దోరగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఇంగువ వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకొని మనకి ఇక్కడ మిగిలిపోయిన మసాలా కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఈ మసాలా మొత్తాన్ని మనం ఒకసారి కలుపుకుందాము. ఇలా మసాలా మొత్తం బాగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మనం చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇలా ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి వంకాయ చూడండి ఎంత బాగా నూనెలో ఫ్రై అయ్యిందో. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనం కర్రీని ఉడికించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కారం సరిపోలేదని అనుకుంటే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ముక్క ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయ్యిందో కదా. ఇప్పుడు మనం ఒకసారి మూత పెట్టుకొని మనం ఈ కర్రీని కొంచెం ఉడికించుకుందాము. మనకి గుత్తి వంకాయ ముక్కలు ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి గ్రేవీ ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. మరి లూజుగా అయినా గట్టిగా అయినా బాగుండదు. ముక్క చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మనం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము.
ముక్క చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో కదా. ఇలా సాఫ్ట్గా ఉడికితేనే గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.